అమెరికాలో ఓ కొత్త రాజకీయ పార్టీ ప్రారంభించనున్నట్టు ప్రకటించారు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్. అయితే ఈ ప్రకటన ప్రభావం పెట్టుబడిదారుల నమ్మకాన్ని దెబ్బతీసినట్టు స్పష్టంగా కనిపిస్తోంది. మస్క్ ప్రకటన వెలువడిన వెంటనే టెస్లా షేర్లు ప్రీ మార్కెట్ ట్రేడింగ్లో 7% మేర పతనమయ్యాయి. గత వారాంతంలో $315.35 వద్ద ముగిసిన టెస్లా షేర్స్ తాజా ట్రేడింగ్లో $291.96కి పడిపోయాయి. ఇది ఒకే రోజు వ్యవధిలో భారీ నష్టంగా పరిగణించొచ్చు. ఈ ట్రెండ్ కనుక కొనసాగితే కంపెనీ మార్కెట్ వాల్యుయేషన్ మీద గణనీయమైన ప్రభావం పడనుంది. ఎలాన్ మస్క్ ఎప్పుడూ తన ట్వీట్స్, నిర్ణయాలతో మార్కెట్స్ను ప్రభావితం చేసే వ్యక్తిగా పేరు పొందారు. కానీ రాజకీయాల్లోకి అడుగుపెట్టే నిర్ణయం పెట్టుబడిదారుల్ని భయపెట్టినట్టు కనిపిస్తోంది. బిజినెస్కు బదులుగా politics మీద దృష్టి కేంద్రీకరిస్తే కంపెనీకి నష్టం కలుగుతుందని వారు కూడా భావిస్తున్నట్టున్నారు. టెస్లా షేర్లు గత 5 ఏళ్లలో ఇన్వెస్టర్లకు 206%కి పైగా లాభాలు తెచ్చిపెట్టాయి. విద్యుత్ వాహన రంగంలో టెస్లా వేసిన అడుగులు ఎలాన్ మస్క్ యొక్క విజన్ కంపెనీని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందే స్థాయికి తీసుకొచ్చాయి. కానీ ఇప్పుడు మస్క్ రాజకీయ అడుగు ఆ విశ్వాసాన్ని కొంతవరకు దెబ్బతీసినట్టుగా కనిపిస్తోంది. ఇప్పటివరకు మస్క్ ఎలాంటి పార్టీ పేరును ప్రకటించలేదు. కానీ అది రిపబ్లికనా లేదా డెమోక్రటిక్ పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఉంటుందా అనేది మాత్రం ఓ సమాచారంగా తెలుస్తోంది. కానీ మస్క్ కనుక రాజకీయాల్లోకి వస్తే షేర్లు పతనం కావడం ఖాయమంటూ చెప్తున్నారు నిపుణులు.